రాజమండ్రిలో సంచలనం రేపిన ఫార్మసిస్ట్ నాగాంజని ఆత్మహత్య కేసు పొలిటికల్ టర్న్ తీసుకుంది. సూసైడ్ అటెంప్ట్ కాదు, ఆమెపై హత్యాయత్నం జరిగిందని ఆరోపిస్తున్నారు వైసీపీ నేతలు. నిందితుడు టీడీపీ నేతకు బంధువు కాబట్టి అతన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారన్నారు మాజీ ఎంపీ మార్గాని భరత్.
రాజమండ్రి కిమ్స్ హాస్పిటల్లో దీపక్ అనే వ్యక్తి లైంగిక వేధింపుల కారణంగా ఆత్మహత్య యత్నానికి పాల్పడిన నాగాంజలి హెల్త్ కండిషన్ రోజురోజుకి క్షీణిస్తోంది. జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఆదేశాల మేరకు డాక్టర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఆమె హెల్త్ కండిషన్ ను పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆమె వెంటిలేటర్ పై ఉంది.
మిగతా రిఫ్లెక్స్ అన్ని కూడా మనకి కనిపించట్లా. వాళ్ళకి మాత్రం అమ్మాయి బాగా డిటీరియేషన్కి వెళ్ళిపోయిందండి. ఓవరాల్గా అమ్మాయి కంటే సీరియస్గానే ఉందండి. వెంటిలేటర్ తీసి షిఫ్ట్ చేస్తే ఇమీడియట్గా డెత్ అయిపోద్ది.
నాగాంజలికి మెరుగైన వైద్యం అందించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు వైసీపీ నేత మాజీ ఎంపీ మార్గాని భరత్. ఆమెది ఆత్మహత్యాయత్నం కాదు, హత్యాయత్నం చేశారనే అనుమానాలు కలుగుతున్నాయన్నారు.
ఇంజెక్షన్ ఆమె తీసుకుందా లేకపోతే ఎవరైనా ఆ వైల్ ఇచ్చారా, దానిపైన కూడా అనుమానాలు ఉన్నాయి. ఈ దీపక్కి పిల్లనిచ్చిన మామ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకమైన వ్యక్తి, క్రియాశీలకమైన సభ్యుడు. తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేశారా లేదా అని అడుగుతా ఉన్నాం. అంటే మీరు మీ పార్టీ వ్యక్తులను వెనకేసుకుని వస్తున్నారా అని అడుగుతా ఉన్నా. లేకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా, కనీసం ఒక మాటైనా మాట్లాడారా?
నాగాంజలి కుటుంబాన్ని పరామర్శించారు కాంగ్రెస్, వైసీపీ మహిళా నేతలు. కూటమి పాలనలో రక్షణ కరువైందని ఆరోపించారు. వీర మహిళలకు అండగా ఉంటామని చెప్పే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాగాంజలి కేసులో ఎందుకు చొరవ తీసుకోవడం లేదని ప్రశ్నించారు వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల.
ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం మాట్లాడుతుంటారు. సంక్షేమ సంగతి దేవుడెరుగయ్యా. ముందు ఇలాంటి తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇవ్వండి. వాళ్ళ అమ్మగారు ఏమడుగుతున్నారు? మీరు న్యాయం చేయలేకపోతే, ప్రభుత్వం కనుక న్యాయం చేయలేకపోతే ఆ ఇంజక్షన్లు ఏవో మాకు కూడా ఇవ్వండి, 2 ఇంజక్షన్లు అని చెప్పి అడుగుతున్నారు. ఇదా ప్రజలకు మీరు ఇచ్చే ధైర్యం? మీ పాలనలో సత్తా లేదన్న విషయం మాకు తెలుసు. మీరు చెప్పిన విషయం విన్నాక ఇలాంటి ప్రజలకు కూడా అర్థమైంది మీ పాలనలో సత్తా లేదన్న విషయం. కానీ ఇలాంటి విషయాల్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, లేదా హోమ్ మినిస్టర్ మహిళా అధ్యక్షులు ఉన్నారు ఆవిడ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి మీరు వీళ్ళతో మాట్లాడే సత్తా మీకు ఉంది కదా, అదైతే చేయగలరు కదా, కనీసం ఆ పనన్నా చేశారా మీరు?
నాగాంజలి ఆత్మహత్యాయత్నం కేసు ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంది. మరోవైపు నాగాంజలి సూసైడ్ నోట్ ఆధారంగా కేసు ఫైల్ చేసిన పోలీసులు ఇప్పటికే నిందితుడు దీపక్ ను అరెస్టు చేశారు.